ఓం గంగణపతేనమ ఐం సరస్వత్యేనమ శ్రీమాత్రే నమ పిం కృష్ణాయ్ గోవిందాయ్ గోపీ జనవల్భాయ్ శ్రీకృష్ణ పరబ్రహ్మణి పరంజ్యోతిషే నమ ఓం నమ శివాయ శివాయ వాయు నమ క్రీం క్రీం మహాకాలికాయనమ నమ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నా పేరు పాలపర్తి గురునాథ్ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీత్య గ్రహాలయపు స్థితిగతి కలయిక వాటి ప్రభావం అంతా కూడా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ రోజున మనం చెప్పబోయే టాపిక్ ఏంటిదంటే రెండు వేల ఇరవై ఆరు సంపూర్ణ ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా ఈ యొక్క జనవరి నుంచి డిసెంబర్ దాకా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శని యొక్క ఫలితాలంతా కూడా ఏ రకంగా ఇవ్వబోతున్నారు శనీశ్వరుడు అనుగ్రహం వల్ల రాజ్య యొక్క ప్రాప్తి ఏ రకంగా లభిస్తూ ఉంటుంది ఏ రాశి వాళ్ళకి విపరీత రాజ్యోగం సృష్టిస్తుంది అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది శనిశ్వరుడు యొక్క దృష్టి వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది తగ్గు పరిష్కారం అంతా కూడా వీడియో చివరిలో అంతా కూడా చెప్తూ ఉంటాం వీడియో అంతా కూడా చూడండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మీకంతా కూడా గోచారిత్య ఈ యొక్క ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలు జనవరి నుంచి డిసెంబర్ దాకా శనీశ్వర ప్రభావము వివిధ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా క్లుప్తంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయండి తద్వారా రాజయుగం సిద్ధిస్తుంది ధన ప్రాప్తి కలుగుతుంది ప్రతినిత్యం కూడా మీరంతా కూడా దత్తాత్రేయ ఆరాధన చేయడం వల్ల అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీరంతా కూడా శనిశ్వర ప్రీతికరంగా తిల దానం చేసుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క అన్నదానం ఎవరైతే చేస్తూ ఉంటారో మీకంతా కూడా అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది కావున విశేషంగా మీకంతా కూడా ఫలితాలు గోచారీత్యా మీ యొక్క జాతకానికి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మజాతకంలో ఉండే గ్రహాలకి వాటి ప్రభావం అంతా కూడా దోషాలకంతా కూడా నివారణ చేసుకుంటే కనుక అదృష్టి యోగము రాజయోగం సిగించడానికి ఆస్కారం ఉంటుంది ధనస్సు రాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా శనీశ్వరుడంతా కూడా ఏ రకంగా యోగిస్తున్నారు ప్రధానంగా శనీశ్వరుడు యొక్క దృష్టి అంతా కూడా దర్శన దృష్టి అంతా కూడా రాశి మీద పడుతుంది ధనస్సు రాశి మీద పడుతుంది ప్రధానంగా చూసుకుంటే శనేశ్వర ప్రీతికరంగా తిలదానం చేసుకోవడం రాజయోగ కారణంగా ఉంటుంది ఈ యొక్క వృత్తిలో మార్పు జరగడం కానీ సంఘంలో గౌరవం పెరగడం కానీ దాకా రాజు రాజయోగ కారణంగా మారుతున్నారు ప్రధానంగా శుక్రుడికి బృహస్పతికి మరియు రాహుకి బుధ భగవానుడికి జపము కార్యక్రమాలు ఆచరించుకోవడం ఏ సంవత్సరం అంతా కూడా రాజ్యోగ కారణమవుతుంది రాష్ట్రాధిపతి ఎప్పుడైతే ఉచ్చస్థానంలో సంచారం చేస్తుంటారు స్థానంలో సంచారం చేయడం వల్ల జూన్ పద్నాలుగో తారీఖు తర్వాత ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి ఉచ్చస్థానంలో సంచారం చేయడం సంవత్సర కాలం వరకు అక్కడ స్థిరంగా ఉండడం వల్ల రాజ్యోగ యోగ కారణమవుతుంది ఏప్రిల్ పదిహేనో తారీఖు తర్వాత రాహు కేతు ఇద్దరు కూడా వక్రగతిలో సంచారం చేస్తుంటారు ఈ యొక్క సంచారం వల్ల రాజ్యోగం సిద్ధిస్తుంది ప్రధానంగా వీరంతా కూడా విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళకి విదేశంలో స్థిరత్వం లభిస్తుంది విద్య కోసం ప్రయత్నం చేసుకోవాలకి విదేశంలో విద్య మంచి యూనివర్సిటీలో సీట్ రావడం కానీ మంచి ఆపస్ దించడం కానీ ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క మహాలక్ష్మి ప్రీతికరంగా మీరంతా కూడా తామర పూలతో అర్చించడం మల్లెపూలతో అర్చించడం వల్ల ఈ యొక్క మారేడు దళాలతో అర్చించడం వల్ల విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది కనకధార స్తోత్రాన్ని పట్టణం చేసుకుంటూ ఉండండి వినంగానే చదవడం కానీ చేస్తూ ఉండండి మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా మహాలక్ష్మీదేవి యొక్క చరిత్రని ఆవిర్భావ చరిత్ర అనే చరిత్ర ఉంటుంది అది ప్రవచనాలను లాగాని పారాయణంగా చేస్తూ ఉండడం విండంగానే చదవడం కానీ చేస్తూ ఉండడం వల్ల విశేషమైన ప్రాప్తి లభిస్తూ ఉంటుంది అదృష్టి యొక్క సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ శాంతి హుమాది కార్యక్రమాలు ఆచరించండి అదృష్టం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా అన్నదానం చేయడం వల్ల మీరంతా కూడా అదృష్టం కలిసి వస్తుంది ఈ యొక్క మే నుంచి డిసెంబర్ దాకా మీకంతా కూడా మిశ్రమైన ఫలితాల్లో భాగంగా మీరు నవగ్రహాలకి అభిషేకం చేయించుకోవడం వల్ల జన్మజాతకంలో సకల గ్రహదోష నివారణ కలుగుతుంది అదృష్టం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అమ్మవారికి ప్రీతికరంగా శ్రీమాత్ర నామాన్ని జపాన్ని ఆచరించండి అదృష్టం సిద్ధించి రావడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ చేయడంలో భాగంగా ఈ యొక్క ధనస్సు రాశి జాతకులు విశేషంగా మీరంతా కూడా శనగలు బొబ్బర్లు ఉలవలు మినువులంతా కూడా నానబెట్టినవి గోమాతకు సమర్పించడం వల్ల అదృష్టం ఆస్కారం ఉంటుంది శ్రీమాత్మా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా మేషా ద్వాదశి రాసుల వాళ్ళు విశేషంగా మీరంతా కూడా నవగ్రహాలకి అభిషేకం చేసుకుంటూ ఉండాలి విశేషమైన ఫలితాలంతా కూడా లభించడానికి ఆగస్టు లాభం ధనయోగం సిద్ధించడానికి పరిష్కారం అంతా కూడా చెప్పడం జరిగింది విశేషంగా పొలిటికల్ రంగంలో వాళ్ళకి ప్రధానంగా మే నుంచి ఆగస్టు నవంబర్ దాకానికంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వల్లంతా కూడా ఈ యొక్క విశేషమైన హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల మంచి పదవులు లభించడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది అన్నదానం చేసుకుంటూ ఉండాలి ప్రధానంగా ఐటీ రంగంలో వాళ్ళకి ఏ ఏ రంగంలో వల్ల కూడా విశేషమైన ఆఫర్స్ అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది మంచి వ్యాపారంలో అభివృద్ధి కలుగుతూ ఉంటుంది వ్యాపారమంతా కూడా విదేశంలో స్థిరత్వం లభించడానికి ఆస్కారం ఉంటుంది విద్య కోసం కానీ ఉద్యోగం కోసం కానీ ఎవరైతే కనుక విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకుంటున్నారో మేషాది బాధాసులు వాళ్ళు మీరంతా కూడా ప్రతినిత్యం కూడా మే నుంచి ఆగస్టు నవంబర్ లోపల ఈ మాసంలో మీరు ప్రయత్నం చేసుకుంటే కనుక కార్యసిద్ధి కలుగుతుంది ఎందుకంటే ఇక్కడ సూర్య భగవానుడు స్వల్పంగా నీచస్థానంలో సంచారం చేయడం అంటే ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మకర రాశిలో ప్రవేశం చేసిన సూర్యభగవానుడు జరమన్ నుంచి కుంభరాశి మరియు మరి శని భగవానుడితోటి కలియికతోటి మీనరాశిలో సంచారం చేస్తూ ఉంటారు ఏప్రిల్ దాకా తర్వాత మేషరాశులు ప్రవేశం చేసిన తర్వాత సూర్య అంతా కూడా బలంగా చేపూరునడం జరుగుతుంది మీకంతా కూడా రాజయోగం కలుగుతుంది రాజయోగం సిద్ధించడానికి ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వల్ల శనీశ్వర ప్రీతికరంగా తిలదానం చేసుకోవడం మీరంతా కూడా తిల హోమాన్ని ఆచరించడం వల్ల కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు ప్రధానంగా ఈ యొక్క వటుక భైరవ శాంతి హోమాది కార్యక్రమాలు శత్రు సంహార వై భైరవ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఈ యొక్క నరఘోష నరపీడ నరశాపం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క లక్ష్మీకు వేరే శాంతి హిమాది కార్యక్రమాలు కానీ రాజశ్యామాల యజ్ఞాతి కృతలు కానీ బంగలాముఖి శాంతి హిమాది కార్యక్రమాలు కానీ కమలాత్మకా దేవి యొక్క మూలమంత్ర సహితంగా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం దత్తాత్రేయ శాంతి హిమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల రాజయోగాన్నిస్తుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి ధ్యానాది కార్యక్రమాలు చేయండి అభిషేకాలు చేసుకుంటూ ఉండండి అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది విదేశీ ఆనం సిద్ధించడానికి వ్యతిరేకంగా కూడా రాహువుకి అంగారకుడికి శుక్ర భగవానుడికి మరియు శనీశ్వరుడికి అంతా కూడా జప మొహమాది కార్యక్రమాలు ఆచరించడానికి ఆస్కారం ఉంటుంది ఈ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి విశేషంగా ఏంటిదంటే బృహస్పతి ఉచ్చస్థానంలో సంచారం అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు తర్వాత స్థిరంగా ఉంటారు బృహస్పతి అనుగ్రహం వల్ల మంచి శుభవార్తలంతా కూడా వినడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టం కలిసి వస్తుంది రాజీ ఇస్తుంది శ్రీమాత్